ఒక కుక్కే పక్కన ఉన్న సందులోంచి ఈ సందులో కుక్క వస్తే ఒప్పుకోదు.
హ్మ్. హ్మ్. <chuckles> అవును.
అట్లాంటిది వీళ్ళు ఎట్ట ఒప్పుకుంటారు?
హ్మ్.
ఇవన్నీ సింహాలాయే, రాజకీయ సింహాలు.
అదే. హ్మ్.
ఈ రాజకీయ సింహం ఇంకొక అడవిలో వచ్చి నుంచి వచ్చే సింహాన్ని యాక్సెప్ట్ చేయదు అది.
రాజకీయ సింహం. హ్మ్. హ్మ్.
అట్లాగే వీళ్ళు అట్టా కొట్టుకున్నారు, దాని పర్యవసానం ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని వీళ్ళు ఎట్టా చెప్పారు చూసారా, జనాలందరూ కూడా మీరు పొలిటికల్ గవర్నెన్స్ చేస్తానంటే ఇచ్చారని ఈయన్ని ప్రెషర్ చేసి ఇప్పుడు ఈయన పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొలిటికల్ గవర్నెన్స్లో ఈ కామన్ పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఏంటి?
అంతేనా? హ్మ్.
వాస్తవంగా ఈయన ఉద్దేశం మంచిది.
మంచిదే. హ్మ్.
ఎట్లాగా, ఒక అధికారి పెన్షన్ ఇవ్వలేదు, ఒక అధికారి సంక్షేమ పథకం ఇవ్వలేదు, కార్పొరేటర్ చెప్తే ఇచ్చేయాలయ్యా, మా తెలుగుదేశం కార్పొరేటర్ చెప్తే, మా ఎమ్మెల్యే చెప్తే ఇచ్చేయాలయ్యా అని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇది వీళ్ళు సద్వినియోగం చేసుకుంటే ఓకే.
హ్మ్.
జన్మభూమి కమిటీల తాతలయ్యారు, జన్మభూమి కమిటీల తాతలయ్యారు.
అది. హ్మ్. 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 హ్మ్.
ఎమ్మెల్యే డైరెక్ట్గా ఇవ్వడు, ఆ నాయకులే పట్టుకొస్తారు.
హ్మ్.
ఈ నాయకుడు తింటున్నాడు అక్కడ, ఎమ్మెల్యే కూడా తెలిసి ఉండకపోవచ్చు కూడా.
హ్మ్. హ్మ్. అంటే ఏడాదిన్నర అయిపోయింది కదా సార్ ఇప్పటికి. ఇలాంటివి చాలా బాబు గారి దృష్టికి వెళ్ళినాయి అనేది వెళ్ళే ఉండుంటాయి. పోనీ చాలా అనే దాంట్లో పోనీ ఒక 25% అయినా వెళ్ళుంటాయి. ఇప్పుడైనా అంటే వీళ్ళకి ఇప్పుడు ట్రైనింగ్ ఇమ్మని నా ఉద్దేశం కాదు కానీ దాన్ని సెటరేట్ చేసే ఆలోచన కానీ ఆ పరిస్థితి కానీ లేదా?
అసలు మీరు ఎందుకు అనుకుంటున్నారు అది అట్లా సెటరేట్ చేయాలని?
చేయరా? మరి చేయకపోతే ఇలా వదిలేస్తే ప్రజలే కదా.
ఇదే రైట్ అని కదా వాళ్ళు ఫీల్ అవుతుంది.
అవునండి. ఇప్పుడు ఇబ్బంది పడేది ఇప్పుడు ఒక స్క్రాప్ డీలర్ని పట్టుకొని వేధిస్తున్నారు అంటే వాడికి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత అడుగుతున్నారు వీళ్ళు, ఇది చాలా చోట్ల ఉండే ఉంటది. సఫర్ అయ్యేది ప్రజలు కదా అంటున్నాను నేను.
అది సఫర్ అయితే రేపు పొద్దున మరి సఫర్ అయ్యారు అని.